Hi friends, good morning. ఏంద్ర మొహం ఇప్పుడే తల ఇప్పుడే లేచి వచ్చినట్టు, మొహం డైరెక్ట్ వచ్చినట్టు ఉంటుంది ఎప్పుడు ఒకసారి. ఇవాళ ఏమైంది, అలా కొంచెం టక్కన లేచిన. సెవెన్ ఫిఫ్టీన్ థర్టీ ఏమో, ఎయిట్ ఫిఫ్ సెవెన్ ఫిఫ్టీన్ అనుకుంటా. అసలు ఎయిట్ ఫిఫ్టీన్కి అలారం పెట్టుకున్నా, సెవెన్ ఫిఫ్టీకి లేచి ఫిఫ్టీన్కి లేచిన. ఇక నాకు ఒకసారి లేచినాక నిద్ర పట్టది. ఒకవేళ అనుకోకుండా ఎక్స్పెక్ట్ పడ్డది అనుకో, నిద్ర పడితే ఇక అటే. ఒక్కొక్కసారి ఒకసారి అటనే అయింది నాకు, లేద్దాంలే అని అట్లనే ఏడింటికో ఆరింటికో ఒకసారి ఏమో ఏడింటికి అనుకుంటా లేచినాక తీసుకున్నా, లేచిన అంతే కలాస్. పడుకున్నానంటే మళ్ళీ ఎయిట్ థర్టీకి ఏమో లేచిన ఒకసారి. అది అప్పుడు నాకు ఆ ఎయిట్ థర్టీ అనేది బాగా లేట్ అన్నట్టు. సో అంత లేట్ అనేసరికి ఆగం ఆగం చేసి టక్క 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 పది నిమిషాలు స్నానం చేసి వచ్చిన. అంటే లేట్ అంటే లేట్ అయ్యాను కాదు, కానీ నాకు టెన్ ఓ క్లాక్కి డ్యూటీ అని మా డాడీ బ్రేక్ఫాస్ట్కి వస్తాడు. సో ఆ టైంకి ఉంటే అయిపోతుంది, లేకపోతే లేట్ అవుతుంది కదా. మా డాడీకి టైమింగ్స్ అనేవి సిక్స్ టు ఫైవ్. వాళ్ళ డ్యూటీ టైమింగ్స్ వేరు, నా డ్యూటీ టైమింగ్ వేరు. మా డాడీ వచ్చిండు కదా, సో ఇప్పుడు వన్ వీక్ వరకు హాఫ్ ఉండదు. ప్లస్ ఈ డ్యూటీ టైమ్స్ కూడా నిన్న ఇవాళ చేంజ్ అయిపోయింది. మళ్ళీ నిన్న టూ టు ట్వెల్వ్, మళ్ళీ మార్నింగ్ నైట్ టు ఏందో మరి నైట్ సెవెన్ ఎయిట్ తెలియదు, ఎయిట్ సెవెన్ కావచ్చు. మళ్ళీ రేపటి నుంచి రెగ్యులర్ అవుతుంది, రేపు సెవెన్ ఓ క్లాక్ అట. లేదంటే వాళ్ళకి కొంచెం staff adjustment plus work work ఏదో ఉందట జరుగుతుంది. సో దానివల్ల అంతే. సో నేను కనీసం డాడీకి పాపం హెల్ప్ చేద్దామన్నా కూడా ఇప్పుడు నాకు టైం లేదు. నాది ఎప్పుడో పదింటికి పోతే ఈవినింగ్ నైట్ పది అవుతుంది, పదకొండు అవుతుంది, పన్నెండు అవుతుంది. సో ఛాన్స్ లేదు. నేను అదే అనిపిస్తుంది, మంచి బాగా మస్తు బాధ అనిపించింది నాకు. సో కనీసం డాడీకి హెల్ప్ కూడా చేయలేకపోయినా అని. ఏం చేద్దాం తీ మరి, నీకు టైం లేదు, ఏం కాదులే అని అన్నాడు. నిన్న ఎన్ని రోజులు మూడు నెలల తర్వాత నిన్న కడుపు నిండా తిన్నా. అమ్మ అమ్మ టమాటా చట్నీ పంపించింది. తినేసరికి నిజంగా ఇండియా పోయిన ఫీలింగ్ వచ్చింది. నిజంగా కడుపు నిండా తిన్నా నిన్న. నైట్ కూడా చపాతీ హోటల్ నుంచి వచ్చింది, కానీ ఆ కర్రీ అనేది రూమ్మేట్కి ఇచ్చేసి నేను అదే చట్నీతో తిన్నా, కడుపు నిండా తిన్నా నిన్న ఒక్కరోజు. నిన్న సారీ నిన్న మొత్తం కడుపు నిండా తిన్నా.
ఇప్పుడు కొంచెం అందరు అదే అంటారు, ఇవాళ నుంచి మంచిగా మంచిగా రోజు మంచిగా కడుపు నిండా తింటావు అని. సో ఈ ఫుడ్ అనేది హోటల్లో తిండి కూడా మంచిది కాదు. నిజంగా మీరు ఒకవేళ గల్ఫ్ వచ్చిన, గల్ఫ్ అనే కాదు ఏ కంట్రీ అయినా సరే హోటల్లో తినడానికి అవాయిడ్ చేయర్రి బాగా. హెల్త్కి మంచిది కాదు, ఆ టేస్ట్ తక్కువ ఉండదు. ఓకే.